హలో ఫ్రెండ్స్, జై Shriram. Welcome back to journey with Balaraju channel. ఈరోజు మనము ఓంకారేశ్వర్ వెళ్తున్నాం. మ్యాక్సిమం వచ్చేసినాం, ఇంకొక 200 కిలోమీటర్స్ ఉంది. మా వాళ్ళందరూ వండుకున్నారు. అందరూ వండుకున్నారు. ఫుల్ అలసిపోయి రాత్రి అంతా డ్రైవ్ చేసి. రోడ్డు మాత్రం సూపర్ ఉంది, బ్రహ్మాండంగా ఉన్నది ఓంకారేశ్వర్ రోడ్. ఇది వచ్చేసి ఇండోరు ముంబై హైవే మనం వెళ్తున్నది. హైవే వచ్చేసి 56. చాలా బాగున్నది రోడ్డు మాత్రం అద్భుతం. ఇక చాలా విశాలమైన రోడ్డు ఉన్నది. ఇది ముంబై. ఇక్కడ నుంచి ముంబై ఇంకా 469 కిలోమీటర్స్ ఉంది. నీకు అప్పటి నుండి ఫోన్లు వస్తున్నాయి బాబు ఫుల్.
ఆడు సరిగాడు.
ఎవడు సరిగాడు అప్పుడే పొద్దున్నే స్టార్ట్ అయినాడు. అయ్యా మా చిచ్చాలు వేసిండు ఫోన్కి మెల్లగా. మనం పోవాల్సింది ఇంకా 177 కిలోమీటర్లు ఉన్నది. ముంబై హైవే అంటే సార్ ఇది
ఇదా?
ముంబై హైవే చూపిస్తుంది. ముంబై హైవే. పొద్దు పొద్దున్నే ఫ్రెష్ అప్ అయ్యిద్దామని చెప్పి ఒక దగ్గర ఆగినాం. ఇక లొకేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. మేము ఆగిన ప్లేస్లో మొత్తం అరటి చెట్లు, అరటి తోటలు ఉన్నాయి. ఫస్ట్ టైం అరటి తోటకి వెళ్తున్నా. ఒకసారి చూడండి ఎలా ఉంది, బాగుందిగా. బాబా బాబా, ఈ అరటి వనము మహారాష్ట్రలో బాగా కనిపిస్తాయి. మహారాష్ట్రలో, మన ఆంధ్రలో పచ్చపాములు ఉంటాయంట, జాగ్రత్త ఉండాలి. అరటి గిల్లలు చాలా ఉన్నాయి. ఆయన పండ్లు ఉంటే కూడా తెంపుకొని ఇస్తారో లేదు వీళ్ళు. ఎంత లోపట్టుకుందో అరటి తోట ఇది. ఓనర్ వచ్చిందంటే తాట తీస్తాడు మనం.
బాగానే దూరం వచ్చినాం మాట్లాడుకుంటా. ఈ అరటి తోటలో అసలు సూర్యభగవానుడు కిందికి పడతానే లేడు. బయటకు వెళ్తే ఎంత ఎండ ఉంది, ఇక్కడికి వస్తే అసలు ఎండనే లేదు. ఎంత చల్లగా ఉంది, చాలా చల్లగా ఉంది. అబ్బా. ఇక్కడ నుంచి ఓంకారేశ్వర్ ఇంకా 149 కిలోమీటర్లు ఉంది. ఆ పరమశివుని కోసము నిన్న రాత్రి బయలుదేరినాం. ఇంకా పరమశివుని దర్శనం, ఆ శివయ్య దర్శనం ఎప్పుడు ఇస్తాడో చూడాలి. ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం చాలా అద్భుతమైన దేవాలయం. ఓంకారేశ్వర్ వచ్చినాము, ఆటోలో పోతున్నాము. ఒకరికి 20 రూపాయలు తీసుకుంటారు ఆటో పార్కింగ్ కాడ నుంచి టెంపుల్ దాకా 20 రూపాయలు తీసుకుంటారు ఒకరికి. ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఈరోజు, వీకెండ్ కదా, చాలా పబ్లిక్ ఉన్నారు. ఓంకారేశ్వర్ కంప్లీట్ కరెంగే.
वहाँ तरफ उधर ही।
ఫ్రెండ్స్, మొత్తానికి ఓంకారేశ్వర్ రావడం జరిగింది. ఓంకారేశ్వర్ దగ్గర చాలా బాగుంది. వస్తున్నా ఇక వ్యూ పాయింట్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. మీకు కనిపిస్తున్నది ఓంకారేశ్వర్. అది
बोटिंग करना है।
ఇక మా వాళ్ళు బోట్లో కూర్చున్నారు.
भाई ओमकारेश्वर दर्शन के लिए जा रहे हैं।
ఇక్కడ నుంచి బోట్లో వెళ్ళడానికి ఒకరికి 50 రూపాయలు ఛార్జ్ చేస్తారు. వ్యూ పాయింట్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. మధ్యప్రదేశ్లో నర్మదా నది తీరాన ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఉంటుంది. ఉజ్జయినికి సుమారు 200 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఓంకారేశ్వర్. జ్యోతిర్లింగాలలో ఇదొకటి. అన్ని నదులు తూర్పున దిక్కున ప్రవహించి సముద్రంలో కలిస్తే నర్మదా నది మాత్రం పడమట దిక్కున ప్రవహించి అరేబియా సముద్రంలో కలవడం విశేషం. ఇక్కడ రెండు దేవాలయాలు ఉంటాయి. ఒకటి ఓంకారేశ్వర్, రెండవది మమలేశ్వర్. ఈ రెండు దేవాలయాలు దర్శించుకుంటేనే ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం దర్శనం అయినట్టుగా భావిస్తారు. మనము నది స్నానం చేసుకొని ఓంకారేశ్వర్ని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఈ ఓంకారేశ్వర క్షేత్రం వచ్చేసి ఆకాశం నుండి చూస్తే ఓం ఆకారంలో కనిపిస్తుందంట. పురాణాల ప్రకారం ఓంకారం పుట్టింది ఇక్కడనే అని చెప్తారు. అందుకనే ఈ క్షేత్రాన్ని ఓంకారేశ్వర్ అనిగా పిలుస్తారు. ఓంకారేశ్వర్ దర్శనం చేసుకున్న తర్వాత మీకు కనిపిస్తున్న ఈ మమలేశ్వర ఆలయం కూడా దర్శనం చేసుకోవాలి తప్పకుండా. మమలేశ్వర్ జ్యోతిర్లింగం కూడా దర్శనం చేసుకుంటే మనము ఒక ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకున్నట్టుగా జరుగుతుంది. నర్మదా నది ఒడ్డున ఉన్న ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోవడానికి దేశ నలుమూలల నుండి భక్తులు వస్తుంటారు. సాటర్డే సండే క్రౌడ్ ఎక్కువ ఉంటుందంట, మిగతా రోజులు నార్మల్గా ఉంటుంది. ఈ మమలేశ్వర ఆలయంలో మనము శని ఆదివారాలు కాకుండా నార్మల్ రోజుల్లో వస్తే ఇక్కడ మన చేతుల మీదుగానే శివునికి అభిషేకం చేసుకోవచ్చు, పూజలు కూడా చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా పూజ జరిపిస్తారు ఇక్కడ పంతులు. చాలా బాగుంటుంది దేవాలయం, ప్రశాంతంగా ఉంటుంది. గన్నేకా చూస్తే ఇంతకుముందే ఓంకారేశ్వర్ దర్శనం అయిపోయింది. మ్యాగీ ఆర్డర్ చేసిన వాడు చిన్న కప్పులు ఇచ్చిండు, మాకు ఏం సరిపోయేటట్టు లేదు. ఏం తిని బతుకుతారో ఇక్కడ వాళ్ళు. కచోరా? కచోరీ తినలేదురా, ఓన్లీ మ్యాగీ. కుమార్ సార్ తిన్నాడు కచోరీ. నువ్వు ఏది దహివడ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరొక మంచి వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. Thank you for watching journey with Balaraju channel. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.